హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో మా షాప్లో రెడీ చేసిన కొన్ని మగ్గం బ్లౌజులు మళ్ళీ మీతో షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చానండి. అలాగే కొన్ని టాపిక్స్ మీతో సరదాగా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు నేను ముందుగా మీకు మగ్గం బ్లౌజు వర్క్ చేసిన బ్లౌజ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రాసిల్క్ పట్టు అనమాట. ఈ రాసిల్క్ పట్టు క్లాత్ తీసుకున్నామండి. శారీలో బ్లౌజ్ అయితే పక్కన పెట్టేశాను. మొత్తం ఇదంతా కూడా ముడి వర్క్ అండి. ఇది చూసారు కదా, not work అంటారు కదా. శారీలో శారీ కలర్ అండి ఇది. ఈ థ్రెడ్ కలరే శారీ కలర్ అనమాట, not work తోటి. ఈ చూడండి, ఇదంతా కూడా ఈ కట్ బిట్స్ అనేవి ఇప్పుడు ప్రతి శారీకి జరీ సిల్వర్తో పాటు రాగి కలర్ వస్తుంది కదండి. ఈ రాగి కలర్ కట్ బీడ్స్ అనమాట. ఏ కలర్ కట్ బీడ్స్ ఏ కలర్ వస్తే ఆ కలర్ కట్ బీడ్స్ తోటి మనం రెడీ చేస్తాము. ఇది వచ్చేసరికి సిల్వరు, ఇది వచ్చేసరికి సిల్వర్ జరీదోస్తి అండి. ఇలా కట్ వర్క్ అయితే చేసాము జరీతోటి. ఓకేనండి. ఇక్కడ ఇదంతా కూడా not work అండి. టైం అయితే ఎక్కువ పడుతుంది. ఇదిగోండి, ఇదంతా కూడా లైన్లు అనేవి మనం కట్ బీడ్స్ తోటి, సిల్వర్ కట్ బీడ్స్ తోటి లైన్స్ ఇచ్చామన్నమాట. ఈ వర్క్ అయితే ఇలా ఉందండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలాగా, బ్యాక్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా పాట్ నెక్ అనమాట. బ్యాక్ వచ్చేసరికి పాట్ నెక్ అండి. ఇలా పాట్ నెక్ వస్తుంది. ఇదంతా కూడా కట్ వర్క్ అండి. ఇది మొత్తం క్లోజ్ అయిపోతుందండి, ఓపెన్ కాదు. పైన వచ్చేసరికి ఓపెన్ లేదనమాట. సేమ్ బ్యాగ్ హ్యాండ్కి ఎలా చేసామో అలాగేనండి. ఇదంతా కూడా not work. అలాగే చెమ్కీస్ కూడా వేసాం చూడండి, చెమ్కీస్ కూడానండి. మొత్తం సిల్వర్ తోటి కట్ వర్క్ చేసామన్నమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇదంతా not work అండి. మొత్తం బుడ్డీస్ కూడా not work తోటే చేసామండి. టైం కూడా ఎక్కువ పడుతుంది అనమాట. ఇలాంటి వర్క్ చేయాలి అంటే కనుక కొంచెం టైం అనేది చాలా ఎక్కువ పడుతుంది. ఫ్రంట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా ప్రింట్స్ కట్ పెడతానండి ఫ్రంట్ అయితే, అందుకని చెప్పి స్ట్రైట్ వర్క్ అయితే చేయించాను ఇక్కడ వరకు. ఇలా కట్ వర్క్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్లౌజ్ అండి. సేమ్ యాజ్ గా రాసిల్క్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాము. తీసుకుని వర్క్ అనేది చేసామన్నమాట. ఈ బ్లూ కలర్ ఉంది చూసారా, ఈ బ్లూ కలర్ పట్టు శారీ అండి. దీని మీద మనం ఇలా డిజైన్ చేసామన్నమాట. మొత్తం కూడా చల్ల వర్క్, అలాగే ముడి వర్క్ అండి. కట్ బీడ్స్ తోటి సిల్వర్ జర్దోస్తి, అలాగే సిల్వర్ తోటి మొత్తం ఇదంతా కూడా హైలైట్ చేసామన్నమాట. ఇది ఈ ముడి వర్క్కి మనకి టైం ఎక్కువ పడుతుందండి. వర్క్ చూడడానికి ఎలా ఉన్నా కానీ టైం ఎక్కువ పడుతుంది అనమాట. కానీ చాలా నీట్ ఫినిషింగ్, క్లాస్గా ఉంటుంది అనమాట. బ్యాక్ వచ్చేసరికి ఇదండి. అలాగే హ్యాండ్స్ కూడా చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదిగోండి, బ్యాక్ అయితే మనం ఎలా అయితే వేసామో సేమ్ హ్యాండ్ కూడా అంతే అనమాట. సింపుల్గా చేసామండి, హెవీగా వద్దన్నారు కాబట్టి చిన్న చిన్న పాపకు అనమాట, అందుకని చెప్పి ఇలా సింపుల్గా చేస్తామన్నమాట. ఫ్రంట్ వచ్చేసరికి సేమ్ యాజ్ టీజ్గానండి. ఇదిగో ఫ్రంట్ కూడా అంతేనండి. బ్యాక్ అయితే ఏ విధంగా వేసామో ఫ్రంట్ కూడా అంతేనండి, సేమ్.
ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను. చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్కి కొన్ని ఆన్సర్స్ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదా, మీరు వర్కర్స్ని ఎలా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటని చెప్పి. మా దగ్గర ఉన్న వర్కర్స్ అయితే మాత్రం అందరూ కూడా కలకత్తా వర్కర్సేనండి. అబౌవ్ 4 ఇయర్స్ నుంచి నా దగ్గర అయితే వర్క్ చేస్తున్నారనమాట. మగ్గం వర్కర్స్ ఒక 3 నెంబర్స్ ఉంటారు, అలాగే స్టిచ్చింగ్ వర్కర్లు ఇద్దరు ఉంటారనమాట. అయితే నేను కటింగ్ అనేది నేనే చేసుకునేదాన్నండి. ఇప్పుడు నాకు టైం సరిపోక కటింగ్ మాస్టర్ని అయితే పెట్టుకున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదా, కటింగ్ మాస్టర్కి డైలీ అదే పీస్ లెక్క అయితే ఎలా ఇవ్వాలి ఏంటని చెప్పి ఒక సబ్స్క్రైబర్ అయితే నన్ను అడిగారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి నేను ఆన్సర్ చేస్తున్నానండి. పీస్ లెక్క అయితే కనుక మన దగ్గర వర్క్ చేయరండి, శాలరీ బేసిక్ మీద వాళ్ళు చేస్తారండి. డైలీ వచ్చేసరికి 1200 నుంచి 1500 వరకు కూడా ఛార్జ్ చేస్తారనమాట. అంటే మాస్టర్ని బట్టి ఉంటుంది, అందుకనే తక్కువైతే మన దగ్గర చేయరనమాట. మీరు కటింగ్ మాస్టర్ని పెట్టుకోవాలి అనేసి అనుకుంటే కనుక మీ దగ్గర ఒక 3 నెంబర్స్ అయినా స్టిచ్చింగ్ వర్కర్స్, 2 నెంబర్స్ 3 నెంబర్స్ అయినా స్టిచ్చింగ్ వర్కర్స్ ఉంటే అప్పుడు మీరు కటింగ్ మాస్టర్ని పెట్టుకోవచ్చండి. లేదంటే కనుక మీరు ఓన్గా కటింగ్ చేసుకుంటేనే మీకు కొంచెం అమౌంట్ అనేది మిగులుతుందని నా ఉద్దేశం అనమాట. నాకు తెలిసింది, నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి, ఓకేనా? వీడియో ఎలా ఉన్నది అనేది చిన్న కామెంట్ చేయండి. బాయ్. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అండి, సింపుల్ వర్క్ అనమాట. ఇది కూడా రాసిల్క్ పట్టుకులా తీసుకున్నాము. తీసుకుని ఇది నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించానండి. కట్ బీట్స్ తోటి సింపుల్ వర్క్ వస్తుంది అనమాట. హ్యాండ్ అయితే డబుల్ లైన్ వేయమని అడిగారు కాబట్టి కస్టమరు కొంచెం హెవీ లుక్ కనబడాలి, డబుల్ లైన్ వేయమన్నారండి. అందుకని చెప్పి హ్యాండ్స్ వచ్చేసరికి డబుల్ లైన్ ఇలా చేసామన్నమాట. మధ్యలో బుడ్డీస్ అనేవి చేంజ్ చేసాము. పైన యాజ్టీజ్గా బుడ్డీస్ అవి వేసామన్నమాట. బ్యాక్ చూపిస్తానండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఉంది. ఇదిగోండి, బ్యాక్ వచ్చేసరికి సేమ్ యాజ్టీజ్గా అండి. ఇది శారీ కలర్ అనమాట. ఈ సిల్వర్దే ఉంది కాబట్టి ఇలా హైలైట్ చేసాము. అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది చిన్న కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే కొత్త వారు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో బ్లౌజ్ చూపిస్తున్నాను అనమాట. చూసారు కదండి, ఇది వచ్చేసరికి బ్యాక్ అండి. సేమ్ ఇది కూడా అంతే, చల్లా వరకు జరీతోటి జర్దోస్తి తోటి గోల్డ్ జర్దోస్తి అనమాట. ఇదైతే శారీ కలర్ అండి, ఇదేమో గోల్డ్ కలర్ తోటి. బ్యాక్ అయితే ఇలా హైలైట్ చేసాము. అక్కడక్కడ బుడ్డీస్ కూడా వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి హెవీగా చేసామండి. ఇదిగోండి, హ్యాండ్ వచ్చేసరికి ఇలా మొత్తం ఇలా కట్ వర్క్ వస్తుందండి హ్యాండ్ అంతా కూడా. అలాగే ఇది చల్లా వర్క్ అనమాట. ఈ గోల్డ్ పూసతోటి ఇదిగోండి cut beads, gold cut beads, చల్లా వర్క్, గోల్డ్ జరీ అనమాట. గోల్డ్ ఈ కలరే శారీలో ఉందండి. మళ్ళీ కొంచెం హైలైట్ చేయడం కోసం సేమ్ ఈ బ్లౌజ్ కలరే తీసుకున్నాం అనమాట. బ్లౌజ్ కలర్ తీసుకుని చల్లా వర్క్ అనేది చేసాము. ఓకేనా? ఈ వర్క్ అయితే ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి.